నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామంలోని ఒకటవ వార్డులో శివపుత్ర గణేష్ మండలి ఆధ్వర్యంలో ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు శ్రీకృష్ణ గోపికల వేషధారణలు ధరించి ఉట్టికొట్టే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శివపుత్ర గణేష్ మండలి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు పాపాయి శేఖర్, మోనాయి రాజలింగం, ఉప్పు సాయిలు, ఉప్పు లక్ష్మణ్, మిద్దె శ్రీధర్, చిన్నారుల తల్లిదండ్రులు, మహిళలు పాల్గొన్నారు.